Hi friends, welcome to my channel కుమారి గుండపనెని. ఈరోజు మన వీడియో వచ్చి మినప చేను కోసామండి. అది చూపిస్తున్నాను, వైదులు చూపిస్తున్నాను. ఇది ముదురదినండి, ముదురుది మినుము కోసామన్నమాట. వైదులు 4 రోజులు పట్టిద్ది ఎండాక. ఎండిపోయినాక పట్టలు పరిచి పట్టల పైన వేసి మిల్లుకేస్తాము. 4 రోజులు ఎండాలన్నమాట. వర్షం పడుంటే బాగా పండేది, వాన లేక కాపు తక్కువగా వచ్చిందనమాట పంట. అంతేనండి. ఇది ఓదులు, ఈ మొత్తం ఓదులు సొప్ప కోయటానికి వస్తాను నేను చేయలేకద్దు అద్దన్న సొప్ప కోయటానికి. అందరికీ గుడ్ మార్నింగ్. తిన్నారా? శుభోదయం. హాయ్, ఇంతేనండి వీడియో. ఇదిగోండి చేను మొత్తం మినుము కోసేసాం, ముదురదును. Bye friends.